ఈరోజు బ్లౌజెస్ చూపిస్తానండి వెల్వెట్ క్లాత్ పైన. నిన్న మొన్న చూపించలేదు కదా, నిన్న సండే షాప్ క్లోజ్ ఉంటుంది. అలాగే మొన్న వచ్చేసి నేను కొంచెం నవరాత్రి పూజలలో ఉండి చూపించలేకపోయాను. ఈరోజు వచ్చేసి బ్యూటిఫుల్ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ, చాలా బాగున్నాయి ఫ్లవర్ డిజైన్. ఇది వచ్చేసి మనకి కట్ వర్క్లో కూడా వస్తుంది. నెక్ వచ్చేసి ఇలా ఉంటుందండి, చాలా బాగుంది. ఒకసారి ఇక్కడ చూడండి. ఇది వచ్చేసి మనకు వన్ సైడ్ కొంచెం ఎక్స్ట్రా వస్తుంది అండ్ ఇంకొక సైడ్ వచ్చేసి ఇలా వస్తుంది. త్రీ కలర్ కాంబినేషన్, అంటే మనం ఇది పింక్కి కానీ బ్లూకి కానీ గోల్డ్కి కానీ సిల్వర్కి కానీ దేనికైనా సెట్ చేసుకోవచ్చు. ఫ్రంట్ వచ్చేసి ఇలా మీకు క్రాస్ కటింగ్లోనే వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా షార్ట్ హ్యాండ్స్కే హెవీగా ఉందండి, చాలా బాగుంది. ఫ్లవర్ డిజైన్ అనమాట. క్లాత్ కూడా మీకు వెల్వెట్ క్లాత్ అండి, చాలా ఇదేమంటారు క్వాలిటీ బాగుంది. ఇందులో వచ్చేసి మీకు త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి పర్పుల్ కలర్, ఇది వచ్చేసి మెరూన్ కలర్, ఇది వచ్చేసి బ్లూ కలర్. ఇందులో బ్లాక్ కూడా ఉంది, బట్ బ్లాక్ అయిపోయింది. సో ఈ త్రీ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే తప్పకుండా ఆర్డర్ పెట్టుకోండి. స్క్రీన్ పైన ఇచ్చినటువంటి నెంబర్కి కేవలం ఎయిట్ ఫిఫ్టీ రూపీస్కి మీకు ఈ బ్లౌజెస్ అన్నవి సేల్ చేస్తున్నాము. అలాగే ఆషాఢ మాసం ఆఫర్ కాబట్టి నార్మల్గా అయితే ఇంత తక్కువ ప్రైస్కి అయితే రాదు. కావాలన్న వాళ్ళు తప్పకుండా ఆర్డర్ పెట్టుకోండి.